మా బాబుకిప్పుడు ఫోర్ ఇయర్స్. మొన్న ఈ మధ్యనే మేము తిరుపతికి వెళ్ళేసొచ్చాము. ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాను. మీరు చూస్తున్నారు. వాడు తిరుపతిలో ఉన్నన్ని రోజులు చాలా డల్ అయిపోయాడు. నైట్ టైమ్స్ లేసి బాగా ఏడుస్తున్నాడనమాట. ఎందుకు ఏంటి అనే రీజన్స్ అయితే తెలీదు. మరీ చిన్న పిల్లోడు కూడా కాదు. ఏదైనా చెప్పే ఏజే అయినా కూడా చెప్పకుండా ఏడుస్తున్నాడు. మేము ఊరికి స్టార్ట్ అవ్వకముందు వాడికి కొంచెం జలుబు, దగ్గుగా ఉంది. దానికోసం అని చెప్పి మేము టానిక్స్ అయితే వాడుతున్నాం. జలుబు, దగ్గు. అలాగే దీనివల్ల కొంచెం హీట్ అనిపించి బాడీ ఫీవర్ కూడా వేశాననమాట. యాంటీబయోటిక్, ఫీవరు, కోల్డ్, కఫ్ సిరప్‌లయితే మేము ఊరెళ్ళక రెండు డేస్ ముందు నుంచి నేను వాడుతున్నాను. ఇలా ఇలా ఫుడ్ ఏం తీసుకోకపోవటం వల్ల ఒక్కసారిగా వెయిట్ అనేది చాలా తగ్గిపోయాడు. ఇంకా రిటర్న్ జర్నీ అయ్యేటప్పుడు ఇలా నార్మల్ ఫుడ్ తినట్లేదు కాబట్టి జంక్ అయినా సరే ఇచ్చేద్దాము. ఎళ్ళేంత వరకు కొంచెం ఓపిక ఉండాలి కదా! అని చెప్పి చిప్స్ ప్యాకెట్స్ అవి తీసుకున్నాము. ఎప్పుడైతే మేము చిప్స్ తీసుకున్నామో అవి తినేటప్పుడు తినలేక ఏడుస్తున్నాడు. ఏంటని చూస్తే నోట్లో అంతా మనకి పూస్తుంది చూసారా? అలా అయిపోయినట్టుంది. పిల్లలకి అలా అవుతదనైతే నేను ఇప్పుడు దాకా అనుకోలేదు. నాకు తెలీదనమాట. మాకు తెలియక పాపం మూడు, నాలుగు డేస్ మా బాబు సఫర్ అయ్యాడు. రాగానే డాక్టర్ దగ్గరికెళ్ళిపోయి మెడిసిన్ తీసుకున్నాను. వన్ డేలోనే క్యూర్ అయిపోయింది. ఇది తెలియకపోవటం వల్లే ఇన్ని రోజులు సఫర్ అయ్యాడు మా బాబు. అందుకని మీకెవరికైనా ఉపయోగపడుతుందని చెప్పి చెప్తున్నాను. ఇంకా ఒక వన్ వీక్ అయిన తర్వాత వెయిట్ పుట్ ఆన్ అవ్వాలి కదా! అందుకోసం అని చెప్పి ఇలా రాగి ముద్ద, నాటుకోడి చేసి వీక్‌కి రెండు టైమ్స్ అయితే పెడుతున్నాను.